ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. ముందు అందరూ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఈరోజు మనం ఇంట్రాడే స్టాక్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఒక్కసారి నేను చూపిస్తాను చూడండి. 9:15 to 9:20 ఆ మధ్యలో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని trending stocks అని టైప్ చేయండి. అక్కడ ఫస్ట్ ఉంది కదా, అందులో ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ని అయితే క్లిక్ చేయండి. మీరు ట్రేడింగ్ చేసే రోజు నిఫ్టీ ఎలా ఉందో చూడండి, పాజిటివ్లో ఉందా నెగిటివ్లో ఉందా. పాజిటివ్లో ఉంటే ప్రాఫిట్లో ఉన్న స్టాక్స్తో వెళ్ళండి, నెగిటివ్ నిఫ్టీ కనుక నెగిటివ్లో ఉంటే లూజర్స్తో వెళ్ళండి. అప్పుడు మీకు ప్రాఫిట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. నేనైతే మన సెప్టెంబర్ 12th రోజు కాల్ ఇచ్చిన రోజు నిఫ్టీ పాజిటివ్లో ఉంది. సో నాకు గెయినర్స్ నుంచి ఒక 2 to 3% పెరిగిన స్టాక్స్ని ఒక 3-4 అలా వాచ్ లిస్ట్లో అయితే యాడ్ చేసుకుంటాను అనమాట నేను. అలాగే నేను మొన్న ఇలాగే యాడ్ చేసుకున్నాను. ఒకసారి నేను నా ఏంజల్ వన్ యాప్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ బిల్లు ఆల్రెడీ నేను కొంచెం లేట్గా చూశాను, అది చెప్పలేదు. ఇది బీడీఎల్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట, కాస్ట్ 1500 ప్లస్ ఉంది, ఇది చెప్పలేదు. ఇక్కడ హిందుస్థాన్ కాపర్ నేను లాంగ్ టర్మ్ కింద చెప్పాను ఇది. ఇక్కడ చూడండి, GMDC Gujarat mineral development corporation. అలాగే ఇది నాకు బాగా రెండు విధాలుగా వర్కౌట్ అయింది అనమాట. డే హైని బ్రేక్ చేసింది ఒక 3-4 క్యాండిల్స్ తర్వాత, అండ్ 200 EMI కూడా ఎబో క్రాస్ ఓవర్ జరిగింది. అక్కడ నేను కాల్ అయితే చెప్పాను అనమాట 526. చూడండి, అది 547, 548 అలా వెళ్ళింది. మళ్ళీ ఒకసారి ఆఫ్టర్నూన్ 2కి 200 EMI support తీసుకుని మళ్ళీ అప్ సైడ్ మూమెంటం అయితే చేసింది అనమాట. 2 టైమ్స్ డే హై అయితే బ్రేక్ చేసింది. Thank you.